వెనిజులాలో నికోలస్ మదురో శకం ముగిసింది. ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో, అతని భార్య సిలియా ఫ్లోర్స్ ని అమెరికా సైన్యం కస్టడీలోకి తీసుకుంది. అమెరికాకి చెందిన డెల్టా ఫోర్స్ ఈ ఆపరేషన్ ని చేపట్టింది. బస్సు డ్రైవర్ నుంచి వెనిజులా డిక్టేటర్ గా నికోలస్ మదురో ఎదిగారు. కొంతకాలం యూనియన్ ఆర్గనైజర్ గా కూడా మదురో పనిచేశారు. నికోలస్ మదురో వెనిజులా రాజధాని కరాకస్ లో నవంబర్ 23, 1962లో జన్మించారు. హై స్కూల్ వరకు అక్కడే చదివిన మదురో కమ్యూనిస్టు భావాల కింద 1982లో క్యూబాకి వెళ్లారు. ఆ తర్వాత మదురో బస్ డ్రైవర్ గా పనిచేశారు. ఆ తర్వాత యూనియన్ ఆర్గనైజర్ గా కూడా సేవలందించారు. హ్యూగో చావెజ్ వెనిజులా అధ్యక్షుడైన తర్వాత లా మేకర్ గా మదురో అతనికి సాయపడ్డారు. ఒపెక్ దేశాల ఆయిల్ రాజకీయాలపై చావెజ్ ఎజెండాని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో మదురో కృషి చేశారు. ఇక 2000 సంవత్సరంలో మదురో నేషనల్ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 2005లో నేషనల్ అసెంబ్లీకి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 2006లో మదురోని వెనిజులా విదేశాంగ మంత్రిగా చావెజ్ నియమించారు. 6 సంవత్సరాల తర్వాత వెనిజులా ఉపాధ్యక్షుడిగా మదురో నియమితులయ్యారు. 2013లో చావెజ్ మరణం తర్వాత మదురో వెనిజులా అధ్యక్షుడిగా అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఆయన అధికారంలోకి వచ్చే సమయానికి దేశ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. దేశవ్యాప్తంగా మదురోపై నిరసనకారులు ఆందోళన చేపట్టారు. మదురో రాజీనామా చేయాలని డిమాండ్స్ అధికమయ్యాయి. అయితే మదురో తన సైనిక బలాన్ని ఉపయోగించి ప్రజల పోరాటాన్ని అణిచివేశారు. ఈ దాడుల్లో 100 మందికి పైగా నిరసనకారులు మృతి చెందారు. 2018 అధ్యక్ష ఎన్నికల్లో మదురో తిరిగి అధ్యక్షుడిగా గెలిచిన తీరు అప్రజాస్వామికమని గమనించిన అమెరికా అతన్ని అధ్యక్షుడిగా గుర్తించలేదు. అలా 2019 నుంచి అమెరికాతో పాటు 50 దేశాలు మదురోని వెనిజులా అధ్యక్షుడిగా గుర్తించేందుకు ఇష్టపడలేదు. 2019 తర్వాత మదురో ఆగడాలు అధికమైపోయాయి. అంతర్జాతీయ డ్రగ్ మాఫియాతో చేతులు కలిపిన ఆయన నార్కో టెర్రరిజానికి బీజం వేశారు. అమెరికాతో పాటు ఇతర దేశాల్లో డ్రగ్స్ అక్రమ రవాణా పెద్ద ఎత్తున చేపట్టారు. ఇటీవల నికోలస్ మదురో అమెరికాలో నార్కో టెర్రరిజం అంటే మత్తు పదార్థాల అక్రమ రవాణా చేస్తున్నారని ట్రంప్ సర్కార్ ఆరోపణలు చేసింది. ఈ క్రమంలోనే అమెరికా తాజాగా వెనిజులాపై దాడులకు పాల్పడింది. అంతేకాక అనేక డ్రగ్ ముఠాలకి మదురో నాయకుడిగా ఉన్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే వెనిజులాపై దాడికి అమెరికా చాలా కాలం నుంచి యత్నిస్తోంది. మరోవైపు ప్రపంచంలోనే వెనిజులాలో అత్యధిక చమురు నిల్వలు ఉన్నాయి. వీటిని దక్కించుకునేందుకు ట్రంప్ సర్కార్ యత్నిస్తోంది. అలాగే వెనిజులా ప్రతిపక్ష నేత మచాడోకి ట్రంప్ కి మధ్య సత్సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా వెనిజులాపై ట్రంప్ సర్కార్ దాడులకు పాల్పడింది.